Hi Friends, అందరికీ Good Morning అండి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటో మీరు తమ్మునిలో చూసే ఉంటారు కదా. ఫస్ట్ టైం నేనైతే చందమామ బిస్కెట్స్ అయితే ట్రై చేశాను. చిన్నప్పుడు మన చిన్నప్పుడు చాలా బాగా దొరికాయి కదండి చందమామ బిస్కెట్స్. అయితే చేసుకోవటం చాలా సింపులే, కానీ నేను ఒక చిన్న మిస్టేక్ చేశాను. దానివల్ల అయితే రెసిపీ అంతా వేరేలాగా వచ్చింది. వీడియో నచ్చితే వెంటనే ఫుల్గా చూసేయండి. అలాగే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేనైతే ఒక జార్ తీసుకున్నాను. దాంట్లోకి two tablespoons sugar, next అలాగే రెండు యాలుక్కాయలు యాడ్ చేసుకున్నాను, మంచి వాసన వస్తుందని చెప్పి. తర్వాత దీన్ని ఫైన్ పౌడర్ లాగా చేసుకున్నాను. ఈ పౌడర్ అయితే మనం పౌడర్ చేసిన తర్వాత అచ్చం బియ్యం పిండి లాగా అయితే ఉంటుంది. ఈ పౌడర్ని ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. నేనైతే ఒక చిన్న మిస్టేక్ అయితే చేశాను. ఆ మిస్టేక్ మీరు అస్సలు చేయొద్దు, లేకపోతే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. షుగర్ని పౌడర్ చేసిన తర్వాత మనం ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. నెక్స్ట్ నేను మైదా పిండి ఎంతైతే తీసుకుంటున్నానో ఎగ్జాక్ట్గా దానికి కొంచెం తగ్గించి నెయ్యి అయితే తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఈ నెయ్యి తీసుకున్న తర్వాత మనం అన్ని కప్పు కొలతల్లో కొలుచుకున్నాం కదా. నెక్స్ట్ ఈ షుగర్లో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేసుకొని ఇది బాగా కలిసిపోయేటట్టయితే మిక్స్ చేసుకోవాలి. మైదా పిండి ప్లేస్లో మనం గోధుమ పిండి అయినా యూజ్ చేయొచ్చు. నేను అక్కడే మిస్టేక్ చేశాను. మైదా పిండి నెక్స్ట్ కొంచెం సేపు రెస్ట్ ఇచ్చిన తర్వాత బాగా సాగిపోతూ ఉంటుంది కదా, దానివల్ల అయితే రెసిపీ పాడైపోతుంది. కాబట్టి దీని ప్లేస్లో మనం మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. కాబట్టి నెక్స్ట్ ఇంకొంచెం గీ అయితే యాడ్ చేసుకున్నాను, త్రీ టేబుల్ స్పూన్స్. ఇది బాగా విస్కర్తో బాగా విస్క్ చేయాలి, అంటే బాగా తిప్పాలి. లేదు అనుకుంటే స్పూన్ ఉంటే స్పూన్తో అయినా బాగా తిప్పొచ్చు. చూసారు కదా, ఇట్లా ఈ మాత్రంగా బాగా తిప్పాలి. తిప్పితేనే కొంచెం షుగర్ అంతా బాగా కరుగుతుంది. ఇప్పుడు ఇదే కప్పు నెయ్యి తీసుకున్నాం కదా మనం. నెక్స్ట్ ఇదే కప్పు నిండా మైదా పిండి అయితే తీసుకోవాలి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చేసిన మిస్టేక్ ఇదే. లేదు అనుకుంటే మనం పిండి కలిపేటప్పుడు చాలా టైట్గా కలుపుకోవాలి, అంటే చపాతీ పిండిలా కలుపుకోవాలి గట్టిగా. మైదా పిండి అయితే సాగిపోయే గుణం ఉంటుంది కదా, కాబట్టి మనం ఒక పది నిమిషాలు పావు గంట రెస్ట్ ఇచ్చినప్పుడు మైదా పిండి అయితే సాగిపోతుంది. కాబట్టి దీనికన్నా బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఉందంటే అది గోధుమ పిండి యూస్ చేసుకోవడమే. నేనైతే అదే మిస్టేక్ చేశాను. మైదా పిండి అయితే మొత్తం బాగా కలిపేసుకున్నాను, బాగా చపాతీ పిండిలాగా. ఇంకోటి ఏంటంటే మనం నెయ్యి వేసేటప్పుడు ముందే ఎక్కువ నెయ్యి అయితే వేసేయకూడదు, చూసుకొని వేయాలి. దానివల్ల కూడా మనం జావైపోతుంది అనమాట పిండి. ఇంకా దీంట్లో అసలు ఒక్క డ్రాప్ వాటర్ కూడా వేయకూడదు. ఆయిల్ కావాలనుకుంటే ఆయిల్ వేసుకోవచ్చు, లేదంటే డాల్డా కావాలంటే డాల్డా వేసుకోవచ్చు. అనదర్ ఆప్షన్స్గా నెయ్యి లేకపోతే.
అంతేగాని వాటర్ అయితే ఒక్క చుక్క కూడా వేయకూడదు. వాటర్ వేస్తే ఈ బిస్కెట్స్ అనేవి పర్ఫెక్ట్గా రావు. నేనైతే ఇది పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్ అయితే చూస్ చేశాను, వాళ్ళు పర్ఫెక్ట్గానే చెప్పారు. నేను చేసేటప్పుడే కొంచెం చిన్న మిస్టేక్ చేశాను. ఈ బాండీలో మనం కళ్ళుప్పు ఉంటుంది కదా, కావాల్సినంత కళ్ళుప్పు అయితే తీసుకొని, లేకపోతే కళ్ళుప్పు లేకపోతే సాల్ట్ అయినా యాడ్ చేసుకోండి. తర్వాత దీని మీద ఒక రౌండ్ ప్లేట్ అయితే పెట్టుకొని ఇట్లా బిస్కెట్స్ పెట్టుకోవడానికి ప్లేట్ అరేంజ్ చేసుకొని ఇది ప్రీహీట్ చేసుకొని ఉంచుకోవాలి. గ్యాస్ మీద ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇది ప్రీహీట్ అవుతుంది కాబట్టి దీన్ని ప్రీహీట్ చేసుకోవాలి. కొంచెం వేడై వేడవనివ్వాలి. ఇది వేడైపోయే లోపల మనమైతే పిండిని కలుపుకొని ఉంచుకున్నాం కదా, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ పిండి సాఫ్ట్గా జారిపోయే గుణం వచ్చేసింది అనమాట. టైట్గా ఉండాలని చెప్పాను కదా, కాబట్టి బిస్కెట్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయాలి. నేనైతే దాన్ని టూ పార్ట్స్గా అయితే చేశాను. మైదా పిండి ముద్దని టూ పార్ట్స్గా అయితే చేసుకున్నాను. మనం చపాతీ పిండిలాగా ఒత్తుకొని బిస్కెట్స్ కట్ చేసుకోవటానికి మొత్తం ఒకటే ముద్ద అయితే ఎక్కువ వచ్చేస్తుంది కదా, కాబట్టి టూ పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇట్లాగా ఒక ప్లేట్ మీద పెట్టుకొని ఇట్లా క్రాక్స్ రాకుండా రౌండ్గా కట్ చేసుకోవాలి. మనం చేత్తో ఒత్తితే ఇట్లా వస్తుంది కాబట్టి నేనేం చేశాను అంటే చపాతీ కర్ర ఉంటుంది కదా, ఆ చపా ఆ చపాతీ కర్రతో ఇట్లాగా రుద్దుకోవాలి. బాగా సాఫ్ట్గా కొంచెం లైట్గా రుద్దుకోవాలి, మరీ హార్డ్గా రుద్దామంటే పగిలిపోతుంది. నెక్స్ట్ ఈ చపాతీ పిండిని మనం ఇట్లా రుద్దిన తర్వాత నేనేం చేశానంటే ఫోర్ సైడ్స్ ఉంటాయి కదా, పగిలిపోయింది కదా ఇటు నాలుగు సైడ్ల, అవైతే సన్నగా కట్ చేసేసుకొని బాగున్న పార్ట్ వరకే మధ్యలో యాడ్ చేసుకున్నాను. అంటే మధ్యలో పార్ట్ వరకే తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా చుట్టూ మొత్తం కట్ చేసేసాను. ఫస్ట్ రౌండ్ బిస్కెట్స్ చేద్దామని చెప్పి ఒక మూత తీసుకొని రౌండ్ బిస్కెట్స్ అయితే తీసాను. నెక్స్ట్ హాఫ్ Moon biscuits అయితే చేశాను. ఇది తీసేటప్పుడు చాలా డెలికేట్గా ఉంటుందన్నమాట. కాబట్టి మైదా పిండిని అస్సలు యూజ్ చేయొద్దు. దీని ప్లేస్లో గోధుమ పిండే కరెక్ట్. చాలా డెలికేట్గా ఉండి బిస్కెట్ జారిపోతూ ఉంటుంది. చూసారు కదా ఎట్లా వచ్చిందో. ఓన్లీ నేను చేసిన మిస్టేక్ అల్లా మైదా పిండి యూజ్ చేయటము, పిండి కొంచెం జావైపోతుందని మర్చిపోయి నార్మల్ పిండిలాగా కలిపేశాను. ఆ రెండు మిస్టేక్స్ చేశాను, మీరు అస్సలు చేయొద్దు. పర్ఫెక్ట్గా రావాలనుకుంటే ఒకటి మైదా పిండి తీసుకున్న పిండిని బాగా టైట్గా కలుపుకోండి, గట్టిగా అయిపో గట్టిగా ఉండాలి. లేదు గోధుమ పిండి యూజ్ చేస్తున్నామంటే చాలా పర్ఫెక్ట్ అనమాట. గోధుమ పిండి గోధుమ పిండి అయినా యూజ్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని ఇట్లాగా హాఫ్ Moon biscuits లాగా అయితే నేను కట్ చేసుకుంటున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఎగ్జాక్ట్గా మనం బయట అయితే ఎట్లా కొంటామో అట్లాగే వచ్చినాయి. కానీ ఆ మిస్టేక్ వల్లే కొంచెము పాడైందనమాట. నేను చేసిన రెసిపీస్ అన్నిట్లో ఫస్ట్ టైం నేను చేసిన రెసిపీ ఫ్లాప్ అవ్వటము. ఎప్పుడు నేను ఏది చేసినా కానీ చాలా ఇంట్రెస్ట్గా పర్ఫెక్ట్గా చేస్తే నాకు బాగా వస్తుంది. కాబట్టి ఈసారి నేను చేసిన చిన్న మిస్టేక్ వల్ల రెసిపీ కొంచెం అట్టర్ ఫ్లాప్ అయినట్టు వచ్చిందనమాట. ప్రాసెస్ అంతా ఫస్ట్ చాలా వరకు బాగా వచ్చింది. లాస్ట్ టైంలోనే ఒక టూ త్రీ మినిట్స్లోనే రెసిపీ బ్రే పాడైపోయిందనమాట. అది చివరి వరకు చూడండి, ఏంటో కూడా మీకు చెప్తాను. ఇప్పుడు మనం తీసుకున్న పిండి అంతా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇట్లాగా నీట్గా సైడ్స్ కట్ చేసేసుకొని ఓన్లీ హాఫ్ Moon biscuits అయితే తీసుకోవాలి. టేస్ట్ మాత్రం మీరు ఒక్క నిమిషం కూడా ఆలోచించొద్దు, పర్ఫెక్ట్గా బేకరీ స్టైల్లో బయట దొరికే దానిలాగే వస్తాయి. నేనైతే ఇట్లాగా కట్ చేసుకొని హాఫ్ Moon biscuits అయితే తీసుకున్నాను. మీరు షుగర్ ప్లేస్లో బెల్లమైనా యూజ్ చేసుకొని చేసుకోవచ్చు, అట్లా కూడా చాలా హెల్దీయే. ఇంకోటి ఏంటంటే మైదా పిండి వాడతాం కూడా పిల్లలకి అంత మంచిది కాదు కాబట్టి గోధుమ పిండి అయితే ఖచ్చితంగా వాడండి. దా అదే వాడితే మాత్రం మీరు పర్ఫెక్ట్గా బిస్కెట్స్ అయితే ట్రై చేస్తారు. నేను ఎప్పుడు బిస్కెట్స్ చేద్దామన్నా కానీ ఓవెన్ లేదు కదా, ఓవెన్ లేదు కదా ఎందుకు అని చెప్పి అనుకుంటా ఉండేదాన్ని. కానీ ఓవెన్ లేకపోయినా బిస్కెట్స్ కేక్స్ అయితే తయారు చేసుకోవచ్చు అని నాకు తెలిసింది. అందుకని చెప్పి నేను బిస్కెట్స్ కేక్ తయారు చేద్దాము అను అనుకొని ఈరోజు బిస్కెట్స్ తయారు చేశాను. కానీ ఆ రెసిపీ కొంచెము అట్టర్ ఫ్లాప్ అయ్యే పరిస్థితులు ఉంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. కానీ టేస్ట్ మాత్రం బేకరీ స్టైల్లో చాలా బాగా వచ్చింది. మీరు రెసిపీ మొత్తం చివరి వరకు చూడండి. మీకు వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి బిస్కెట్స్ అన్నీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో, నేను ఎంత బాగా చేశానో, నేను ఇంత బాగా చేస్తానో నాకు తెలియపోయినా కానీ అనుకున్నా, నా దిష్టి నాకే తగిలినట్టుంది. అందుకని తర్వాత ఇట్లా అయిందనమాట. ఓవెన్ ప్రీహీట్ చేసుకున్నాం కదా ఫస్ట్, దానిపైన అయితే పెట్టేసుకున్నాను. తర్వాత చూడండి రెసిపీ ఇట్లా అయింది. నేను చేసిన మిస్టేక్ అల్లా మైదా పిండి వాడతాము. పిండి కొంచెం జావ జావగా కలపటం వల్ల ఈ బిస్కెట్స్ అన్నీ లేదు క్రాక్ అయినట్టు వచ్చినాయి అనమాట. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఇట్లాగ అనంగానే సాఫ్ట్గా ఊడిపోతున్నాయి అన్నమాట బిస్కెట్స్. ఇంకోటి ఏంటంటే ఒకదాని మీద ఒకటి వేయటం కూడా నేను మిస్టేక్ చేశాను. వచ్చేస్తాయి కదా బిస్కెట్స్ అనుకున్నాను, కానీ కాదు, దేనికి దానికి సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి. నేను ముందు ఇక్కడ పక్కన సపరేట్ సపరేట్గా పెట్టుకునే అయితే నాకు భలే లెగ్స్ వచ్చేసినాయి తొందరగా. అట్లా ఒకదాని మీద ఒకటి పెట్టినయే కొంచెం ఫ్లాప్ అయినాయి. కానీ ట్వంటీ మినిట్స్ పెట్టాను ఇట్లాగా. ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే ఇట్లా అయిందని చెప్పి ఇంకా తీసేసాను. అప్పటికే బిస్కెట్స్ అన్నీ కుక్ అయిపోయి ఉన్నాయి. చూసారు కదా, నేను పక్కన సపరేట్గా పెట్టినవి అయితే భలే కుక్ అయినాయి. టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. నేను చేసిన మిస్టేక్ అయితే మీరు చేయొద్దు, చేయకుండా మీరు కరెక్ట్గా చేస్తే చాలా బాగా వస్తుంది. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.